రాశి పెట్టుకోండి. కన్యా రాశి వారికి ఊహించని వ్యక్తి ప్రవేశం ఎవరో తెలిస్తే మీకు సంతోషం ఆగదు. ఇంకా మీ లైఫ్ సెట్ అయినట్టే. మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. కన్యా రాశి వారి జీవితంలో ఊహించని వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు ఆ వ్యక్తి ఎవరు, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ప్రేమ సమస్యలకి, పెళ్లి సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా వీరు చేస్తారు. శివరామరాజు గారి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి వివరాలు కూడా గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ కన్యా రాశి వారికి వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అనేది సమయంలో జరగబోతూ ఉంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. ఊహించని పరిణామాలు మీరు చూడబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు ఖచ్చితంగా ఆనందం ఆగదు. మీ జీవితంలో ఈ వ్యక్తి ప్రవేశం కారణంగా మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చేపట్టే పనులలో కాలానుగుణంగా ముందుకు సాగితే అంతా కూడా మేలు జరుగుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఈ సమయంలో ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి ఖచ్చితంగా మీకు జీవిత భాగస్వామి రూపంలో అయితే మీ జీవితంలోకి అయితే ఈ సమయంలో ప్రవేశం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుడిలాగా లేదా కుటుంబ సభ్యురాలిలాగా మీ జీవితంలో ఆ వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. మీకు అన్ని విషయాల్లోని కూడా చేదోడు వాదోడుగా ఉండడానికి ఆ వ్యక్తి ప్రవేశం అనేది చేస్తున్నాడండి. అన్ని విషయాల్లో కూడా మీరు నిశ్చితంగా ఆ వ్యక్తికి అప్పగించి మీరు మీ పనులు చక్కగా చేసుకోవచ్చు. నమ్మకంతో ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. మీకు అన్నీ కూడా శుభ మార్పులే జరుగుతాయి. మీ జీవితంలో ఊహించని పరిణామాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆనందంగా ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. నూతన వస్తువులను కూడా సేకరిస్తారు. అనవసర ఖర్చులను అదుపులో ఉంచండి. దుర్గా ఆరాధన మీకు ముఖ్యంగా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మంచి శుభకాలం కనిపిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికంగా కూడా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు వినియోగించండి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని పెంచుతుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలు కూడా చేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో చూస్తారు. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఊహించని పరిణామాలు కూడా మీ జీవితంలో కలుగుతాయి. కన్యా రాశికి చెందినటువంటి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 4, అవమానం 5 పాళ్లుగా ఉంది. బృహస్పతి భాగ్యస్థానమునందు సంచరించడం చేత, శని 6వ స్థానమునందు సంచరించడం చేత, రాహు 7వ స్థానమునందు సంచరించడం చేత మరియు కేతు 1వ స్థానమునందు సంచరించడం చేత కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో 6వ స్థానంలో శని అనుకూలత కారణంగా భాగ్యస్థానంలో గురుని శుభ దృష్టి చేత మీరు చేసేటటువంటి ప్రతి పని యందు కూడా విజయాన్ని పొందుతారు. మీరు ముఖ్యంగా ఈ సమయంలో కోపాన్ని జయించాల్సి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ధనలాభం, కీర్తి లాభం మీకు కలుగుతాయి. జన్మరాశి యందు కేతు ప్రభావం చేత మరియు కళత్ర స్థానమునందు రాహు ప్రభావం చేత ఈ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, కుటుంబమునందు సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ఈ రాశి వారికి శుభ ఫలితాలే అధికంగా కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు అధికమైనప్పటికీ కూడా శని గురువుల అనుకూలత కారణంగా ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని కూడా మీరు పొందే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ధన లాభం, కీర్తి లాభం మరియు జయము కూడా కలిగే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఒక సంవత్సరం ఒత్తిళ్లు అధికంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న విధముగా సఫలీకృతం అవుతారు. స్త్రీలకు కుటుంబ సమస్యలు వేధించే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్టమైన వస్తువు కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. రైతాంగం, సినీ రంగాల వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. వీరి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయం ప్రేమపరమైనటువంటి విషయాలు బాగా అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో చాలా ఆనందమైనటువంటి క్షణాలను గడుపుతారు. భోగమును, ఆనందమును పొందుతారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు వంటివి మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా అభివృద్ధి కలిగించే సంవత్సరంగా చెప్పవచ్చు. ధన లాభము, ఆర్థిక లాభము, జయము కూడా కలుగుతాయి. అప్పుల బాధల నుండి బయటపడతారు. కెరియర్ పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు.
నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. గత కొంతకాలంగా మీరు ఏవైతే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో ఆ సమస్యల నుండి ఈ సమయంలో బయటపడతారు. ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఆనందము, ఆరోగ్యము కూడా కలిగే సంవత్సరంగా మనం చెప్పవచ్చు. ఈ ఏడాది ఆరోగ్యపరంగా మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. కన్యా రాశి వారు చేయదగిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక విఘ్నేశ్వరుని పూజించాలి. సుబ్రహ్మణ్య అష్టకం పఠించాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యుని ఆరాధించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ధరించాల్సినటువంటి రత్నాలు కన్యా రాశి వారు నవరత్నం పచ్చను ధరించాల్సి ఉంటుంది. ప్రార్థించాల్సినటువంటి దైవం ఎవరు అంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. కన్యా రాశి వారు ఈ సమయం అన్ని రంగాల వారికి కూడా కలిసి వస్తుంది. అదనపు ఆదాయం, కుటుంబంలో ఆనందం, వివాహం, గృహ వ్యాపారాలలో అభివృద్ధి, విద్యార్థులకు విజయం, వివాహ సంబంధిత కార్యక్రమాలు కూడా ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి జాతకులకు ఈ సమయం కార్యసిద్ధి ఉంటుంది. ఆస్తి విషయమై అనుకోని సమస్యలను ఈ సమయంలో మీరు అధిగమించగలుగుతారు. ఇప్పటి వరకు కూడా మీరు ఆస్తి విషయంలో ఏ సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో విముక్తి కలుగుతుంది. కోర్టు కేసుల్లో కానీ ఏదైనా గొడవలతో కానీ మీరు ఇప్పటి వరకు సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కూడా మీకు కలుగుతుంది. చికాకులు కలిగినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలు మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. మిత్రులతో చర్యలు, రాజకీయ నాయకులకు సంఘంలో గుర్తింపు కూడా మీకు కనిపిస్తుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.